సాయిరామ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ, గుడ్ మార్నింగ్. ఇది friday vlog అండి. ఎర్లీ మార్నింగ్ నేనైతే లేచాను, బాబా గుడ్ మార్నింగ్ చెప్పుకున్నాను. నైటే మొత్తం క్లీన్ చేసి అయితే రెడీగా పెట్టుకున్నాను కదా. ఏ రోజైనా సరే బాగా గమనించండి, నైట్ అయితే మనం కిచెన్ కానీ హాల్ కానీ ఏవైనా సరే ఇంట్లో వస్తువులు ఎక్కడివక్కడ ఉంటే ఎర్లీ మార్నింగ్ లేవగానే చూడడానికి ప్రశాంతంగా ఉంటుంది. అదే చిందరవందరంగా పెట్టేసి రేపు పొద్దున్న రేపు మార్నింగ్ సర్దుకోవచ్చులే అని పడుకుని మార్నింగ్ లేవగానే వాటి చూడగానే డే అనేది మనకి చికాకుతో స్టార్ట్ అవుతుంది. కాబట్టి నైటే సాధ్యమైనంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ కేటాయించి మనం సామాన్ అయితే ఎక్కడికక్కడ పిల్లల బుక్స్ కానివ్వండి ఇంకేమైనా సరే ఎక్కడెక్కడ సర్దుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అయితే ఈరోజు నేను లేచి ఎర్లీ మార్నింగ్ ముగ్గు పెట్టుకున్నాను. ఇల్లంతా క్లీన్గా ఉంది కాబట్టి స్నానం చేసి దేవుడికైతే దీపం పెట్టుకున్నానండి. ఫ్రైడే కదా ఈరోజు, ఆ అమ్మవారికి దీపం దీపారాధన అయితే చేసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ నేను మా పిల్లల స్కూల్ బ్యాగులు అనేవి యూనిఫామ్, వైట్ యూనిఫామ్ అండి ఈరోజు. ఆ వైట్ యూనిఫామ్ని రెడీ చేసి పెట్టుకుని పిల్లలకైతే హీటర్తో వాటర్ పెట్టేశాను స్నానానికి. తర్వాత నైట్ కరెంట్ లేకపోవడం వల్ల ఏమోనండి అస్సలు రైస్ అయితే ఏం సేల్ అవ్వలేదు, ఎవరూ తినలేదు, అలాగే ఉండిపోయిందని చెప్పేసి. ఇంకా ఇంట్లో నిమ్మకాయలు కూడా ఉన్నాయి, మొన్న మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చుకున్నాను. ఆ అన్నంతో లెమన్ రైస్ అనేది చేసేసాను. మా పిల్లలకి చాలా ఇష్టం అండి లెమన్ రైస్ అంటే. స్కూల్లో ఎవరు తీసుకొచ్చి చూసినా, ఎవరైనా తెచ్చుకున్నా, లేదంటే ఎక్కడన్నా చూసినా, ప్రసాదాల దగ్గర గుడి దగ్గర కానీ అలా ఇచ్చినా, ఎప్పుడు చూసినా ఎన్నిసార్లైనా సరే వాళ్ళు వద్దు అనకుండా అడిగేది మాత్రం రెండే రెండండి. మ్యాగీ ఒకటి, లెమన్ రైస్, లేదంటే చింతపండు పులిహోర ఏదైనా కానీ లెమన్ రైస్ అయితే చాలా ఇష్టపడతారండి. ఇంకా వాళ్ళ కోసం ఇంకా మొన్న పిండిలు అయితే ఇడ్లీకి అట్టుకి మల్టీగ్రెయిన్ పిండి అయితే వేసాను. కానీ ఈరోజు రైస్ ఉందని చెప్పేసి వాటిని అయితే మొత్తాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. నెక్స్ట్ డే ఇంకా పనికి వస్తుంది కదా, ఇవాళ రైస్ వేస్ట్ అయిపోతుందని చెప్పేసి ఆ పిల్లలకి నీళ్ళు పెట్టిన తర్వాత ఇంక నేను రైస్ని అయితే లెమన్ రైస్ లాగా చేసేసానండి. చాలా ఈజీగా ఉంటుంది, పిల్లలకు కూడా తినడానికి ఇష్టపడతారు. అప్పుడప్పుడు లంచ్లో కూడా అడుగుతారు, కానీ లంచ్లో ఎందుకులే కర్రీ వండుతాము, మళ్ళీ కర్రీ తినకుండా ఒక్కసారి ఇలా లెమన్ రైస్ అలా అలవాటు చేశానంటే లంచ్ బాక్స్లో ఇంకా అవే అడుగుతూ ఉంటారు, కూర తినడానికి ఇష్టపడరు అని చెప్పేసి. ఎప్పుడైనా టిఫిన్లో అయితే లెమన్ రైస్ లాంటివి చేస్తానండి. ఇంకా ఎగ్ రైస్ వాటికి వచ్చేటప్పటికి ఎప్పుడన్నా బయటికి వెళ్ళడానికి పని ఉన్నా అర్జెంటుగా వెళ్ళిపోవాలి, లేదంటే కూరగాయలు లేవు అనుకున్నప్పుడు మాత్రం ఎగ్ రైస్ కానీ అలా చేస్తాను. ఒక్కొక్కసారి అయితే కూరగాయలన్నీ మార్కెట్కి, రైతు మార్కెట్కి వెళ్ళి వచ్చిన రోజు కూరగాయలు అన్నీ ఉంటాయి కాబట్టి ఆ వెజిటేబుల్ రైస్ లాంటివి చేస్తాను. అలాంటివి కూడా ఇంకా పెడుతూ ఉంటానండి ఈ ఛానల్ వీడియోస్లో, చూస్తూ ఉండండి.
ఇది మీకు కొంచెం ఇబ్బందిగా ఉందేమో, మాకు మెయిన్ రోడ్ చాలా దగ్గరగా ఉంటుందండి. వెహికల్స్ హారన్స్ కానివ్వండి, ఇంకా చెట్లు కూడా ఉన్నాయి, నేరేడు చెట్టు అవి, ఉడతల సౌండ్లు కానీ, ట్రైన్లు కూడా ఉంటాయి. దగ్గరలోనే రైల్వే స్టేషన్ కూడా ఉంది. ట్రైన్ సౌండ్లు అన్నీ వినిపిస్తూ ఉంటాయి. కొంచెం వాటిని ఇగ్నోర్ చేసేయండి, ఓకేనా. ఇలా లెమన్ రైస్ అయితే రెడీ చేసేసానండి. ఇంకా పిల్లలు లేచిన తర్వాత పిల్లలు లేచి స్నానం చేయించేసి వాళ్ళని అయితే రెడీ చేసేసాను. ఇవాళ వైట్ డ్రెస్ కదా, చూడండి ఎంత వైట్గా ఉన్నాయో. వచ్చేటప్పటికి మాత్రం అలా ఉండవండి, అసలు డస్ట్ ఏరియా అనమాట. అంటే స్టీల్ ప్లాంట్ దగ్గరగా ఉంటుంది కాబట్టి చాలా డస్ట్ ఉంటుంది, దుమ్ము అయితే అయిపోతుంది బాగా. పిల్లలు అయితే టిఫిన్ చేసేసారు, స్కూల్కి అయితే వెళ్తున్నారండి. బాయ్ చెప్తుంది మా పాప మీకు. ఇంకా తర్వాత నేను ఇంట్లోకి వచ్చేసాను. పాలు వచ్చాయి, పాలు స్టవ్ మీద పెట్టాలి. లెమన్ రైస్కి ముందు తీసుకున్నాను కదా, నిమ్మరసం అనేది మిగిలిపోయిందండి. ఏం చేయాలంటే ఫ్రిడ్జ్లో క్యూబ్స్ ఉంటాయి కదా, ఐస్ క్యూబ్స్, వాటిల్లో పోసి లెమన్ వాటర్ని ఉంచేస్తే క్యూబ్ లాగా రెడీ అయిపోయి ఉంటాయి. మనం ఎప్పుడన్నా లెమన్ వాటర్ అలా కలుపుకోవడానికి తీసుకోవడానికి ఈజీగా ఉంటుందండి, అలా వేస్ట్ చేయకుండా. అయితే నేను ఎప్పటి నుంచో మీకు ఒకటి చూపిద్దాం అనుకుంటున్నానండి. అది ఇదైతే నేను చాలామంది మీరు చూసే ఉంటారు, అమెజాన్ ఫ్లిప్కార్ట్లో చెప్పుల స్టాండ్కి ఆర్డర్ పెట్టుకుంటారు చాలా వరకు. నేనైతే ఆర్డర్ పెట్టాను కానీ చెప్పుల స్టాండ్కి వాడలేదండి, దేనికి వాడాలో మీకు చూపిస్తాను. ఈ చేప, రెడ్ చేప ఏంటంటే నేను పూజలప్పుడు కటిక నేల మీద కూర్చోకూడదు అంటారు కదా, అలాంటప్పుడు నోములు వ్రతాలకి వాడతాను. ఇంక ఇది వచ్చేసి నేను అచ్చంగా దేవుడి సామానం అయితే పెట్టుకుంటున్నానండి. అంటే పెద్ద పెద్ద నోములు వ్రతాలు పూజలు జరిగినప్పుడు దేవుడికి సంబంధించిన వంట పాత్రలు కానివ్వండి, ఈ అన్నీ దీనిలో పెట్టుకుంటాను. ఈ కింద డబ్బాలు కనిపిస్తున్నాయి కదా, అవి అయితే దేవుడికి సంబంధించి పెసరపప్పు, కందిపప్పు కొంచెం కొంచెం ఒక వంద గ్రాములు అలా సపరేట్ చేసుకుని, లేదంటే తెచ్చుకున్నప్పుడు కానీ వీటిలో పోసేసుకుంటాను. ఇంకా వీటి రోజుల్లో వీటిని టచ్ చేయాల్సిన అవసరం ఉండదండి, మనం డైలీ వాడుకునే వేరుగా ఉంటాయి. లేదంటే తెచ్చుకున్న వెంటనే కొంచెం వీటికి దేవుడికైతే తీసేసి మిగిలిన మన డైలీ రోజువారీ కంటైనర్స్ డబ్బాల్లో పోసేసుకుంటాను అలా అనమాట. ఇవి వచ్చేసి ఎప్పుడన్నా స్పెషల్ ఫంక్షన్ అప్పుడు కానీ, లేదంటే ఈ బర్త్డేస్ అప్పుడు కానీ అలా వాడుతూ ఉంటాను అనమాట. ఇవన్నీ కూడా దేవుడికి సంబంధించినవే. ఆ శివుడు పార్వతి ఫోటో ఫోటో ఉంది కదా, ముందు చూపించాను, అది కార్తీక మాసం కానీ లేదంటే ఇంకా ఏవైనా శివుడు పార్వతికి సంబంధించిన స్పెషల్ అకేషన్స్ ఏమైనా ఆ ఫోటో వాడతానండి. పూజ మందిరంలో ఫోటో తీయను. ఫార్టీ రూపీస్ ఆ ఫోటో తీసుకొచ్చి సపరేట్గా పెట్టుకున్నాను. ఇప్పుడు కార్తీక మాసంలో కూడా తులసిమ్మ దగ్గర పెట్టి పూజ చేస్తాం కదా, అప్పుడు ఉపయోగిస్తానండి. అయితే ఈ గిఫ్ట్ వచ్చేసి మా హస్బెండ్కి టోర్నమెంట్లో విన్ అయినప్పుడు ఇదైతే ఇచ్చారనమాట. చిన్న పీఠంలాగా ఉంటుంది, పూజలకి చాలా బాగా యూజ్ అవుతుంది, బాగుంటుంది అనమాట. అయితే నా దగ్గర సిల్వర్ కలర్ది పెద్దది పీట అయితే ఉందండి, చాలాసార్లు వాడాను, మీకు చూపిస్తాను ఇప్పుడు.
ఇది కూడా వచ్చింది, చాలా చాలా నచ్చింది నాకైతే. ఇదిగోండి సిల్వర్ పీట చూపిస్తాను. ఇదైతే నేను చాలాసార్లు వాడానండి పూజలకి వాటికి. కాకపోతే ఇప్పుడు ఏం చేయాలంటే సిల్వర్ పీట మీద ఈ పీట పెట్టి దేవుడి ఫొటోస్ ఏమన్నా ఉంటే పై పీట మీద పెడితే ఇంకా కొంచెం పెద్దగా కనిపిస్తారు. కింద పూజ సామాగ్రి ఉంటాయి కాబట్టి చూడడానికి కూడా అందంగా ఉంటుంది. చిన్న చిన్న విగ్రహాలు ఏమన్నా ఉన్నా సరే అలా పెట్టుకోవచ్చు. అయితే ఇవి వచ్చేసి దేవుడి పూజ అండి, ఇత్తడి సామానం అండి. ఇవన్నీ నేను రెగ్యులర్గా అయితే వాడను, మట్టివి ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. ఇవి తోమడము అది ఇబ్బంది అవుతుందని చెప్పేసి విడిగా వారాలప్పుడు మాత్రం మట్టి ప్రమిదలు అవి ఎక్కువగా వాడతాను. ఇవి ఓన్లీ ఇలా శ్రావణ మాసం, మార్గశిర మాసం, కార్తీక మాసం అప్పుడు మాత్రమే తీస్తానండి. ఇంకా ఇవి వచ్చేసి నాకు అమెజాన్లో అమెజాన్ ఆర్ ఫ్లిప్కార్ట్లోనే నేను ఆర్డర్ పెట్టుకున్నాను. నాకు బాగా నచ్చినవి, లైటింగ్ లాగా బాగా కనిపిస్తాయి అన్నమాట. మీకు ఏదైనా పూజలు చేసినప్పుడు చూపిస్తాను, అంతవరకు ఇలా ఉంటుందన్నమాట. ఇందులో నూనె వేసి ఆ హోల్ ఉంది కదా, హోల్లో ఒత్తెక్కించి ఇలా అయితే మనం క్లోజ్ చేసి పైన లిడ్ ఇస్తారు. ఆ లిడ్ అనేది ఇలా పెట్టేసుకుంటే చూడడానికి అందంగా ఉంటుంది. ఏదన్నా స్పెషల్గా పూజలప్పుడు అలాంటప్పుడు ఎవరన్నా వచ్చినప్పుడు అలా యూజ్ చేయడానికి అయితే చాలా బాగుంటుంది. ఇంకా అవన్నీ గరిటెలు అవన్నీ చెప్పాను కదా, దేవుడికి ఓన్లీ నైవేద్యాలు మాత్రమే ఉపయోగిస్తానండి, వీడప్పుడు మాత్రం ఉపయోగించను. వీడప్పుడు వాడేవి మాత్రం ఈ పూజల సమయంలో వాడను, ఎందుకంటే ఇక్కడ సపరేట్ మూకిడి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి గారెలు బూరెలు లాంటివి దానిలో వేస్తాను. స్టీల్ డిప్పలు ఉన్నాయి కదా, వాటిలో పులిహోర అలాంటివి వాడతాను. ఇది వచ్చేసి రెగ్యులర్గా నేనన్నా కొంచెం పాలు పొంగించడమో లేదంటే కొంచెం రవ్వ కేసరి అలాంటివి చేయడానికి మాత్రం ఉపయోగిస్తాను. ఈ చెప్పుల స్టాండ్ అని అంటాం కదా, దీన్ని మాత్రం అయితే నేను ఇలా యూజ్ చేస్తానండి. చక్కగా మన సపరేట్గా ఉంటుంది, పట్టుకునే పని ఉండదు. ఇంకా ఈ పూలు ఇవి వచ్చేసి డెకరేషన్కి అయితే యూజ్ చేస్తాను. ఈ పీట కూడా సపరేట్గా ఇలా దీని మీద అయితే పెట్టేస్తానండి. ఇది సపరేట్గా ఉంటుంది, డైలీ యూజ్ తగలదు. నేనైతే అటు సైడ్ రాను, అటు నుంచి అటు పని చేసుకుని అయితే వెళ్ళిపోతాను. ఇంకా ఈ స్టాండ్ జోలికి అయితే అస్సలు రానండి. ఇంకా వీడప్పుడు మైలప్పుడు అలాంటప్పుడు అంటుకోవాల్సిన పని కూడా ఉండదన్నమాట. లోపల సెక్యూర్గా ఉంటుంది, దుమ్ము పడదు, నీట్గా ఉంటుంది. ఇదంతా దేవుడి పార్ట్కి సంబంధించండి. ఇంకా విడి వస్తువులు ఏమీ కూడా ఇందులో కలపను, ఇందులో తీసుకొచ్చి విడాటిలో కూడా కలపనండి. అప్పటికప్పుడు పూజ రోజు అయిపోయిన తర్వాత క్లీన్ చేసేసుకొని మొత్తం మళ్ళీ అలా పెట్టేసుకుంటాను అనమాట. ఇది ఎవరికైనా చాలా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఇది వచ్చేసి ఫిష్ ట్యాంక్ అండి. మా పిల్లలు అడిగారని చెప్పి తీసుకున్నాము. చేపలు అయితే కొనలేదు కానీ వాటర్ బాల్స్ ఉంటాయి కదా, అవి వేశారు, కొన్నాళ్ళు ఆడారు. కానీ తర్వాత ఇంకా చేయి తగిలి పడిపోతుందని నేను తీసేసాను. ఇంకా మధ్యాహ్నం పిల్లలకి వంట అయిపోయిన తర్వాత క్యారేజ్ అయితే కట్టేశాను. మా హస్బెండ్ పిల్లలకి క్యారేజీ తీసుకెళ్ళిపోతారు. ఆఫ్టర్నూన్ బయటకు వెళ్ళాలని పని నుండి వెళ్ళామండి. ఇక వచ్చేసి లంచ్ చేసాము. ఈవినింగ్ అయితే పిల్లలు వచ్చేసారనమాట. నిన్న కూడా గురువారం కూడా నేను బట్టలు అయితే వాష్ చేయలేదు. ఈరోజు ఎక్కువ ఉన్నాయి, మొత్తం కలిపి వాషింగ్ మిషన్ వేద్దామని అనుకున్నాను. అయితే లంచ్ ఇచ్చిన తర్వాత వచ్చేటప్పుడు మోర్ మా మోర్ మార్కెట్ ఉంటే మోర్కి వెళ్ళాము. కొంచెం చిన్నవి కావాల్సినవి ఏముంటే తీసుకోవడానికి వెళ్ళాము పిల్లలకి. అలాగే ఇవి కూడా తీసుకున్నాము, బెల్లం క్యూబ్స్, లైన్ డేట్స్, ఏదో పాస్తా అంటండి, చీజ్ మయోనీస్ పాస్తా అంట, పిల్లలకి తీసుకున్నాను. డేట్స్ తీసుకున్నాను. అలాగే పావు బాజీ కూడా తీసుకున్నానండి, మసాలా ప్యాకెట్ లాంటిది చేద్దాము అని చెప్పేసి. ఇంకా అవన్నీ ఎక్కడికక్కడ సర్దుతూ ఇంకా బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసేసానండి. వాషింగ్ మిషన్ అయితే మాకు ఇటు లాగి కనెక్షన్ అయితే వాటర్కి ఇవ్వాలండి, ఎందుకంటే డైరెక్ట్గా అక్కడ ట్యాప్ లేదు. పెట్టుకోవచ్చు కానీ అదంతా పెద్ద శ్రమలాగా ఉంటుంది, ఎందుకని చెప్పేసి పెట్టుకోలేదు. కొంచెం అది వేసినప్పుడు మాత్రం కొంచెం ఇటు లాక్కుని అడ్జస్ట్ చేసుకుంటాను నేనే. వాషింగ్ మిషన్ తీసుకొని త్రీ ఇయర్స్ అవుతుందండి. రేపు పెద్దగా వాడను నేనైతే, పది ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అయితే కంపల్సరీగా వేస్తాను. మంత్లీ ఒకసారి అయితే కంపల్సరీగా వేస్తాను. మధ్యలో ఎప్పుడన్నా ఒకటి రెండు సార్లు ఇలా క్లైమేట్ బాగున్నప్పుడు, బట్టలు ఎక్కువగా ఉన్నప్పుడు, ఏదైనా పనుండి బయటకు వెళ్ళి ఇక అవనప్పుడు మాత్రం నేను కంపల్సరీగా వాషింగ్ మిషన్ అనేది వేస్తానండి. ఇలా నేను వాష్రూమ్లోంచి ట్యాప్ కనెక్షన్ అయితే ఇస్తాను వాటరు. ఇంకా ఉన్నవన్నీ తీసుకొచ్చేసి అయితే ఇంకా వేసేసాను అనమాట. టూ టూ ట్రిప్స్ అయినవండి. ఒక ట్రిప్లో కొన్ని, ఒక ట్రిప్లో కొన్ని అలా వేసాను. వాషింగ్ అయితే ఒక ట్రిప్లో వేస్తాను. జాడించడం అంటాం కదా, అదైతే మాత్రం సగం తీసేస్తాను. సగం తీసేసి ఫ్రీగా ఉంటుంది కదా, మనం విడిగా జాడించుకున్నట్టు ఉంటుంది. లేదంటే హెవీ అయిపోయి లోడు ఫ్రీగా క్లీన్ అవ్వవేమో అనిపిస్తుంది నాకు నీట్గా. అందుకనే వాష్ అయితే ఒక ట్రిప్లో మొత్తం వేసేసి జాడించేటప్పుడు మాత్రం సగం తీసి వాటర్ ఫుల్గా పట్టి టూ టైమ్స్ జా జాడించడం అనేది అవుతుందండి. తర్వాత స్పిన్నర్లో వేసి నేనైతే బట్టల్ని క్లీన్ చేస్తాను. ఇది బట్టల బుట్ట అండి. ఇడిచిన బట్టలు, తీసేసిన బట్టలు అవన్నీ ఏమన్నా కానీ ఇందులో వేసేసి బాత్రూంలో పెట్టి మూత పెట్టి అట్టి పెడతారనమాట. ఎక్కడ పడితే అక్కడ వేయకుండా, చూడడానికి కూడా నీట్గా ఉండదు కదా. ఉతికినా ఉతకపోయినా దానిలో ఉంటాయి, నీట్గా ఉంటుంది. ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ ఉండకుండా అలా కుప్పల్లాగా పడేసి కనపడకుండా బకెట్లో పెట్టకుండా అలా బుట్టలో పెట్టుకుంటే చాలా నీట్గా అయితే కనిపిస్తాయండి ఇంట్లో. ఇంకా బట్టలు అయితే నేను వాషింగ్ మిషన్ ఆన్ చేసి వేసేసాను అనమాట. బట్టలు రన్ అయ్యేలోపు నేను ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను, గిన్నెలు తోమేసుకున్నాను, పిల్లలకి నీళ్ళు పెట్టి స్నానాలు కూడా అయిపోయినాయండి. బట్టలు అయితే పైన వేసేసాను. తర్వాత వాన లైట్గా చినుకులు పడుతున్నాయి, ఇంకా ఏం చే ఏమొచ్చినా చేసేది ఏం లేదు. క్లిప్పులు అయితే బాగా పెట్టేసి వచ్చాను. పిల్లలకి మొన్న తెచ్చాం కదా శనక్కాయలు, అవి ఉడకపెట్టానండి. అవి తినేసి పిల్లలు అయితే హోంవర్క్ చేసేసుకున్నారు. హోంవర్క్స్ అయిపోయిన తర్వాత బెలూన్స్తో కొంతసేపు అయితే ఆడుకున్నారు. ఆడుకున్నాక నేను పోటీ పెట్టుకున్నారండి బెలూన్స్ ఊదడం కోసం, ఎవరెవరెవరు ఫాస్ట్గా ఊదుతారు పెద్దగాని. లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది, పిల్లలు పడుకున్నారు. మా లంచ్ కూడా అయిపోయిన తర్వాత మొత్తం అయితే క్లీన్ చేసుకున్నాను. టైం టెన్ అయిందండి. ఇది ఈరోజుటి వీడియో, ఫ్రైడే వీడియో. మీకు ఎవరికైనా నచ్చినట్టయితే లైక్ చేయండి. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్. ఓం సాయిరామ్.